గోపాలపట్నం శ్రీ కృష్ణదేవరాయ కాపు తెలగ బలిజ సంఘం ఏర్పాటు చేసిన పాత్రికేయ సోదరుల సమావేశానికి విచ్చేసిన వారందరికీ కూడా సాదర స్వాగతం మీ అందరికీ కూడా ప్రత్యేకంగా. అదేవిధంగా ఈ సమావేశానికి సంఘ అధ్యక్షులు గండ్రెడ్డి సత్యనారాయణ, మరి ప్రధాన కార్యదర్శి కంపర సత్యబాబు, అదేవిధంగా తూర్పుకాపు సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు గేదెల మురళీకృష్ణ గారు, కోశాధికారి మేడిద రాజశేఖర్ గారు, నాగరాజు గారు, కోటేశ్వరరావు గారు, ధవల మోహన్ గారు, మధ్యలో మాట్లాడకండి, ఏదో సంఘం ప్రెసిడెంట్, కాపు సంఘం ప్రెసిడెంట్ గేదెల మురళీకృష్ణ గారు. ప్రత్యేకంగా ఈ సంఘానికి గౌరవ సలహాదారుగా ఉన్న నేను మరి ఈరోజు ఈ పాత్రికేయుల సమావేశంలో పాల్గొన్నాం. ప్రత్యేకంగా సమావేశానికి సంబంధించి మరి రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న కాపులకు సంబంధించి సంక్షేమ భవనాలు నిర్మించుకోవాలని భావించి గత కొన్నేళ్లుగా మేము అనేక ప్రయత్నాలు చేస్తున్నాం. అందులో భాగంగానే ఇప్పటికే డాక్యార్డ్ కేటీబీ అసోసియేషన్ ప్రత్యేకంగా సొంతంగా ప్రభుత్వ సాయం లేకుండా ఒక భవనాన్ని నిర్మించుకోవడం జరిగింది. అందులో నా వంతుగా సుమారు ఒక 40 లక్షల రూపాయలు ఖర్చు చేసి ప్రత్యేకంగా ఒక ఫ్లోర్ అంతా కూడా నేను నిర్మించి ఇవ్వడం జరిగింది ఆ సంఘానికి. రెండో ఫ్లోర్ కూడా త్వరలో పూర్తిగా వస్తుంది. అది నేవల్ డాక్యార్డ్లో ఉన్న కేటీబీ అసోసియేషన్ ఉద్యోగస్తులు, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా అది అంకితం ఇవ్వడం జరిగింది. అలాగే పొర్లుపాలెంలో కూడా కాపు సామాజిక భవనం అందుబాటులో తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా కొద్ది రోజుల క్రితమే ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఇప్పుడు గోపాలపట్నంలో ప్రత్యేకంగా సుమారు 2 కోట్ల రూపాయలు ఖర్చు చేసి నిర్మిస్తున్న కళ్యాణ మండపం ప్రారంభోత్సవం ఉంది. దాని వివరాలను ఆ సంఘం అధ్యక్షులు గండ్రెడ్డి సత్యనారాయణ తెలియజేస్తారు.
రేపు 25వ తారీఖుని, ఆదివారం 25వ తారీఖుని కాపు భవన్ అనేది మన పద్మనాభ నగర్లో నిర్మాణం జరుగుతుంది. అది 2 స్లాబ్లు పూర్తయింది. దానికి అయినటువంటి దానికి కావాల్సినటువంటి నిధులు మన పశ్చిమ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి ఆడా రామేంద్ర గారు గట్టి ప్రయత్నం చేసి చీఫ్ మినిస్టర్ గారి ద్వారా అప్రూవల్ తీసుకొని 2 కోట్ల రూపాయలు అప్రూవల్ తీసుకొని అది కార్పొరేషన్ నిధులు మరలించి కార్పొరేషన్ ద్వారా ఇప్పుడు ఆ కాపు భవన్ నిర్మాణం జరుగుతుంది. అక్కడ అందుకు గాను ఆర్ఆర్ ఆనందరావు గారిని అభినందించాలని మేము నిర్ణయించుకున్నాము మా సంఘం తరపుని. దానికి ఆర్ఆర్ ఆనందరావు గారితో పాటు మన ఝాన్సీ గారు, తర్వాత సుబ్బారెడ్డి గారు, మేయర్ గారు, మల్ల విజయప్రసాద్ గారు, ఎస్ఐ రామన్ గారు, తర్వాత డిప్యూటీ మేయర్ జిఎన్సీ గారు, వీరు కూడా ఈ సమావేశానికి వస్తారు. తర్వాత ఏంటంటే ఈ సందర్భంగానే మేము శ్రీకృష్ణదేవరాయలు మరి వంగవీటి మోహన్ రంగారావు గారి విగ్రహాల ఆవిష్కరణ కూడా ఆ రోజు జరుగుతుంది. కావున మీ పత్రికా మిత్రులందరూ మీ అందరూ కొద్దిగా దయించి మా యందు దయించి మా యొక్క సంఘం చేపట్టినటువంటి ఈ కార్యక్రమం అభినందన సభకి వచ్చేసి జయప్రదం చేస్తారని మిమ్మల్ని పదే పదే కోరుకుంటున్నాను.